పరాయి దేశాన్ని తన దేశం కంటే ఎక్కువగా ప్రేమించి హృదయాన్ని సహితం దేశం కోసం అర్పించవచ్చు అని నిరూపించి చూపిన వారు సోదరి నివేదిత. అసలు ఎవరు ఈ నివేదిత? ఆమె ఎవరో కాదు, ఐరిష్ దేశస్థురాలు. మరి ఆమె ఎందుకు భారతదేశానికి వచ్చారు? చూద్దామా ఇప్పుడు?
నడి వీధిలో నిలబడి నిర్భయంగా భగవంతుడు మాత్రమే మా ఏకైక ఆశ్రయం అని ధైర్యంగా పలుకగల యువతీ యువకులు కావలసి ఉన్నారు. వారు ఏరి?
వారిలో నేను ఒకదానిని కావచ్చు కదా. స్వామీజీ, భారతదేశ సేవకై నేను పూర్తి సన్నద్ధం. మీ ఆహ్వానంకై ఎదురు చూస్తున్నాను.
సమయం ఆసన్నమైనప్పుడు తప్పక మీకు ఆహ్వానం అందుతుంది.
Post post.
భారతీయ మహిళల స్థితిగతులు చాలా దారుణంగా ఉన్నాయి. కనీస విద్యకు కూడా బాలికలు దూరంగా ఉన్నారు. వారి ఉద్ధరణ కొరకై నా వద్ద కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. దానికి నీవు సమర్థురాలివని నా విశ్వాసం.
నేను భారతదేశానికి వెళ్ళి తప్పక సేవ చేస్తాను.
కానీ భారతదేశంలో ఉష్ణోగ్రత చాలా ఎక్కువ. ఇక్కడ ఆచార వ్యవహారాలు పాశ్చాత్య దేశానికి భిన్నంగా ఉంటాయి. అక్కడ లభించే సౌకర్యాలు ఏవీ ఇక్కడ లభించకపోవచ్చు. భారతీయులు నిన్ను తిరస్కరించవచ్చు. వీటికి నీవు సిద్ధమైతే సంతోషంగా వెంటనే బయలుదేరవచ్చు. భారతదేశానికి స్వాగతం. నీవు నా మాట కొరకు ఇంత దూరం వచ్చినందుకు ధన్యవాదాలు. నీవు భారతదేశానికి సేవ చేసినా చేయకున్నా నా శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు నా అండదండలు నీకు ఉంటాయి.
స్వామీజీ మార్గరెట్కు నివేదిత అని నామకరణం చేశారు. నివేదిత అంటే అర్పించడం అని అర్థం. ఆమె నిజంగానే ఆ పేరును ఏ విధంగా సార్థకం చేసుకున్నారో కొన్ని సంఘటనల ద్వారా తెలుసుకుందాం.
స్త్రీ జనోద్ధరణకు ముందుగా విద్యను అందించాలని స్వామీజీ అన్నారు కదా. నేను వారి కొరకై పాఠశాలను ప్రారంభిస్తాను.
నిరంజనం నిత్యమనంతరూపం భక్తానుకంపాధృతవిగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం తం రామకృష్ణం శిరసా నమామి. తం రామకృష్ణం శిరసా నమామి.
జగజ్జనని యొక్క అనుగ్రహం ఈ పాఠశాలపైన, ఈ బాలికల యందు సదా ఉండాలని ప్రార్థిస్తున్నాను. ఈ పాఠశాలలో విద్యను అభ్యసించిన బాలికలు ఆదర్శవంతులుగా మారగలరని ఆకాంక్షిస్తున్నాను.
శారదమ్మ ఆశీస్సుల కన్నా మంచి శకునం మరొకటి ఉండబోదు. భావితరపు హైందవ స్త్రీల బంగారు భవితను ఇది సూచిస్తుంది. బడికి రావటానికి ఎవరూ సుముఖత చూపడం లేదు. నేనే ప్రతి ఇంటికి వెళ్ళి వారికి నచ్చ చెప్పి తెస్తాను. మీరు మీ పాపను మా బడిలో చేర్చండి.
మేము మా ఇంటి ఆడపిల్లని బయటకు పంపము, క్షమించండి.
మా బడిలో విద్యతో పాటు కుట్లు, అల్లికలు నేర్పిస్తాము. తన కాళ్ళపై తను నిలబడగలుగుతుంది కదా. దయచేసి పంపించండి.
సరే.
శుభోదయం పిల్లలు. శుభోదయం భగిని. కూర్చోండమ్మా.
ఈ రోజుకి పాఠం ముగిసింది. అందరూ బయలుదేరి ఇళ్ళకి వెళ్ళండి.
ఈమె ఒక వితంతువు, ఇప్పుడు బడికి వెళ్ళి చదువుకుంటుందట. మరీ విడ్డూరం కాకపోతే.
అవును గిరిబాల, నువ్వు ఇంట్లో ఉండక ఇవన్నీ నీకు అవసరమా? వితంతువు బయటికి రాకూడదని తెలియదా?
నాకు నివేదిత పాఠశాలలో చదువుకోవాలనుంది.
శుభోదయం పిల్లలు.
శుభోదయం భగిని.
కూర్చోండమ్మా. గిరిబాల ఇంకా రాలేదేమిటి?
అక్క, గిరిబాల ఇక్కడ రాదు. బడికి వస్తుంటే తనని అందరూ హేళన చేస్తున్నారు.
అవునా, మీరు చదువుతూ ఉండండి, నేను గిరిబాలను తీసుకువస్తాను. మీకు నేనంటే ఇష్టం లేకపోవచ్చు, మీరు నన్ను ఏ విధంగా సంబోధించినా పర్వాలేదు, కానీ గిరిబాలను బడికి పంపండి.
ఇంటి ఆడపిల్లను అలా పంపితే సమాజంలో.
మీ ఆడవారు గంగా తీరానికి స్నానానికి వెళ్ళగా ఏమి కానిది, గిరిబాల స్కూల్కి వస్తే ఏమవుతుంది? పంపించండి.
గిరిబాల, ఇటు రామ్మా.
అమ్మాయి, ఈనాటి నుండి నువ్వు నిర్భయంగా బడికి రావచ్చు. పిల్లలు, భారతదేశపు రాణి ఎవరు?
ఆ విక్టోరియా రాణి.
మీకు భారతదేశపు రాణి ఎవరో తెలియదా? చూడండి పిల్లలు, ఇంగ్లాండు దేశ రాణి విక్టోరియా ఎన్నటికీ భారతదేశపు రాణి కాలేదు. భారతదేశపు రాణి పవిత్రమూర్తి సీతాదేవియే. పిల్లలు, ఈ రోజుకి పాఠం ముగిసింది. మనమందరం కలిసి ప్రదర్శనశాలకు వెళదామా?
సరే భగిని. ఆ వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
పిల్లలు అందరూ వరుసలో పలహారం తీసుకోండి.
తీసుకోమ్మా ప్రఫుల్లా.
తను కూడా ఒక వితంతువు. మాకు ప్రతి ఏకాదశి నాడు ఆహార నియమం ఉంటుంది.
అవునా? ఇదిగో తీసుకో. ఆకలితో అలా ఉండరాదు.
ఇలా ప్రతి ఏకాదశి నాడు ప్రఫుల్లాదేవికి ఆహారాన్ని అందించేవారు నివేదిత. కానీ ఒక ఏకాదశి నాడు అత్యవసర పనిపై జగదీష్ చంద్రబోస్ ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ కార్యక్రమం ముగించుకుని మధ్యాహ్న భోజనం చేసిన తరువాత వారితో సంభాషిస్తూ ఉండగా ఒక్కసారిగా ఆ రోజు ఏకాదశి అని, ప్రఫుల్ల ఆకలితో పాఠశాలలో వేచి ఉంటుందని గుర్తుకు వచ్చి పరుగు పరుగున ప్రఫుల్లాదేవి కోసం వెనుదిరిగారు.
ప్రఫుల్ల, నన్ను క్షమించు తల్లి. నేను ఈరోజు ఎంతో తప్పు చేశాను. నేను భోజనం చేసి నీ సంగతి మరిచాను. నా వల్ల ఎంతో తప్పు జరిగింది. ఇదిగో తిను.
భగినీ, మీరు మోరిస్ కళాశాల విద్యార్థులకు బహుమతి ప్రదానంకు రావలెను. ఇదే మా ఆహ్వానం.
తప్పకుండా.
రండి రండి, కూర్చోండి భగిని. మా విద్యార్థులు క్రికెట్ ఆటలో గెలిచారు. వారికి మీరు మీ చేతుల మీదుగా బహుమతి అందించండి భగిని.
దసరా ఉత్సవ సమయంలో ఆయుధ పూజతో దుర్గమ్మను పూజించాలి కానీ పరాయి దేశం నుండి దిగుమతి చేసిన క్రికెట్ ఆటలతో కాలం గడపడమేమిటి? భోస్లే రాజులు పరిపాలించిన ఈ మహారాష్ట్ర గడ్డ మీద కత్తిసాము, మల్లయుద్ధం లాంటి వీరోచిత కార్యాలను ప్రదర్శిస్తే నేను సంతోషిస్తాను. పిల్లలు, మీరంతా పట్టాలు పుచ్చుకొని బయటికి వెళ్ళటం కాదు. మీలో శారీరక దారుఢ్యం లేక మిమ్మల్ని మీరే రక్షించుకోలేని స్థితిలో ఉన్నారు. ధైర్యవంతులైన దేశభక్తులే ఈ జాతి సౌభాగ్యాన్ని కాపాడగలరు. మీరంతా ఆ విధంగా మారాలి.
వేసవి సెలవుల ఆరంభానికి ముందుగా నివేదిత పిల్లలకు మిఠాయిలు పంచాలి అనుకున్నారు. కానీ తన వద్ద తగినంత ఆదాయం లేకపోవడంతో పిల్లలకి విందును ఎలా ఏర్పాటు చేయాలా అని ఆలోచనలో పడ్డారు.
పిల్లల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. వీరికి నేను ఏ విధంగా విందు ఏర్పాటు చేయాలి? సరే, ఆకులతో చిన్న దొనలను చేసి వాటిలో మిఠాయిలు, పళ్ళు పంచుతాను. పిల్లలు, మీరంతా తిన్న తరువాత దొనులను అక్కడా ఇక్కడ పడవేయకుండా ఈ బుట్టలో వేయండి.
అమ్మో ప్లేగు ప్లేగు!
అమ్మో ప్లేగట, అందరూ పారిపోండి, పారిపోండి, అందరూ పారిపోండి.
ప్లేగు వ్యాధి తీవ్రంగా వ్యాపిస్తుంది. ఈ ప్రదేశంలో ఎక్కడ చూసినా అపరిశుభ్రత. దాని వలన ఈ వ్యాధి మరింత వ్యాపిస్తుంది. వీటిని శుభ్రపరచటం మన బాధ్యత.
ఈ విధంగా నివేదిత శుచి శుభ్రతకు ఎంతో ప్రాధాన్యతనిచ్చేవారు. సోదరి దానికోసం తానే స్వయంగా ముందుండేవారు. సోదరి నివేదితలో అమ్మ ప్రేమ ఎన్నో సందర్భాలలో మనం చూడవచ్చు. ఒకసారి తన ఇంటి సమీపంలో ఒక బాలునికి ప్లేగు సంభవించింది. తల్లిదండ్రులు కూడా లేకపోవడంతో ఆ బాలుని బాగోగులను నివేదితయే చూసుకున్నారు.
ఈ బాలుని పరిస్థితి ఎలా ఉంది?
చాలా విషమంగా ఉంది. బాబు వద్దకు వెళ్ళేవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది అంటువ్యాధి కదా.
సరే.
అమ్మా, అమ్మా, అమ్మా.
కేవలం ఆ గుడిసెలో ఉన్న పసివానికే కాక ఆమె తన దయాహృదయంతో వీధులన్నింటిలోనూ లింగ, మత, వయోభేదం లేకుండా సేవలందించారు. స్వాతంత్ర సంగ్రామంలో కూడా తన వంతు కృషి చేశారు. మొట్టమొదటి జెండా వజ్రచిహ్నం నివేదిత రూపొందించినదే. ఈ విధంగా ఆమెకు స్వామీజీ పెట్టిన పేరు నివేదితను సార్థకం చేసుకున్నారు. తాను మరణించిన మన హృదయాలలో చెరగని ముద్ర వేశారు.